కొంచెం ఇట్లా రసం వెళ్తుంది పిండితే.
చాలా రోజుల తర్వాత నా ఫేవరెట్ హార్వెస్టింగ్ చూసారా, స్వీట్ లెమన్స్ చాలా రోజుల తర్వాత మంచిగా పెద్దగా అయినాయి. చూడండి, హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంత బాగా పండినాయో కదా. మీ స్వీట్ లెమన్స్ ఎలా ఉంటాయి ఎలా ఉంటాయని చాలా మంది అడుగుతున్నారు. ఇది ఇట్లా ఇట్లా చెట్టుకే చాలా కాస్తాయి. ఒకవైపు పూత ఒకవైపు కాత వస్తూనే ఉంటుంది. అయితే ఇవి టేస్ట్ ఎలా ఉంటాయంటే కొంచెము స్వీట్గా కొంచెం పుల్లగా మిక్స్ అయి ఉంటాయి, కానీ డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను లాస్ట్లో అన్ని తెంపాక తిని చూపిస్తాను మీకు. ఇంకా బ్రైట్ ఎల్లో అయితే ఇంకా చాలా తియ్యగా ఉంటాయి. అయితే నేను ఎందుకు తెంపుతున్నానంటే బాగా వర్షం పడింది, వర్షానికి అన్నీ రాలిపోతూ ఉంటాయి, అందుకనే నేను తెంపేస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇంకా మంచిగా ఇలా ఈ ఎల్లో కలర్ వస్తే మంచిగా స్వీట్గా ఉంటుంది. ఏం లేదండి, వీటిని తెంపుకొని ఇలాగే డైరెక్ట్ తినేయడమే. కొంతమంది అయితే దీంతో పికిల్ కూడా పెడతారట. ట్రై చేసి చూడాలి ఈసారి. చూసారా, ఇలా ఫ్రూట్ అంతా అయిపోయినాక ఇలా చిన్న చిన్న పూలు పూసి చిన్న పిందెల్లా అవుతున్నాయి. మళ్ళీ కొంచెం పిందెలు పెరిగేసరికల్లా మళ్ళీ ఇంకో వైపు ఫ్లవర్ వస్తూనే ఉంటుంది. ఎప్పటికీ కాయలు కాస్తూనే ఉంటుంది చెట్టు. చూసిండ్రా ఎన్ని కాయలు వచ్చినాయి. ఇప్పుడు లాస్ట్ టేస్టింగ్ టైం. ఇది ఎలా ఉందో తిని చూపిస్తాను. మన ఇంట్లో తెంపుకున్నాయి ఇట్లా తింటే ఎంత బాగుంటుంది, ఎంత ఆనందం అనిపిస్తుందో కదా. స్వీట్గా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇది లోపల కూడా ఎలా ఉందో, కొంచెం నిమ్మకాయ ఎలా ఉంటుందో అలానే ఉంటది. కానీ అట్లా మనకు రసం అయితే ఏం వెళ్ళదు. చూపండి, కొంచెం ఇట్లా రసం వెళ్తుంది పిండితే, కానీ ఇది స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఇలా డైరెక్టే తినేయడం. ఈ ప్లాంట్ అయితే చాలా మందికి తెలుసు. ఇప్పుడు ఇది ఏ నర్సరీలో అయినా దొరుకుతుంది. మీరు కూడా ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు ఈ ప్లాంట్ తెచ్చుకొని ఇట్లా పెంచుకోండి. ఇట్లా ఇలాంటి టబ్లో కానీ ఇట్లా హండ్రెడ్ రూపీస్ టబ్లో పెంచుకున్నా కూడా ఈ మొక్క మంచిగా బాగా వస్తుంది. Okay friends, bye.